కర్ణుడు చనిపోయిన తర్వాత మళ్ళీ భూలోకానికి తిరిగి వచ్చాడు. అది ఎందుకో చెప్తాను వినండి. కురుక్షేత్ర యుద్ధంలో మరణించిన కర్ణుడికి స్వర్గానికి వెళ్లే దారిలో బాగా ఆకలి వేసింది. దాంతో కర్ణుడు తన ఎదురుగా ఉన్న ఆహారాన్ని ముట్టుకోగానే అది బంగారంలా మారిపోతుంది. అలా కర్ణుడు పట్టుకున్న ప్రతిదీ బంగారంలా మారిపోవడంతో కనీసం నీళ్ళైనా తాగుదామని సెలయేరులో నీళ్లు ముట్టుకోగానే అది కూడా వజ్రాల గనిలా మారిపోతుంది. అప్పుడు ఇంద్రుడు కర్ణుడి దగ్గరకు వచ్చి, భూలోకంలో నువ్వు ఏవైతే దాన ధర్మాలు చేశావో అవే నీకు స్వర్గంలో దొరుకుతాయి అని చెప్తాడు. భూలోకంలో నువ్వు బంగారం వజ్రాలు తప్ప ఇంక ఏమీ దానం చేయలేదు. అలాగే నీ పితృదేవతలకు కర్మలు గాని వారి పేరు మీద అన్నదానాలు ఏమీ చేయలేదు. అప్పుడు కర్ణుడు తన పితృదేవతలు ఎవరూ తనకు తెలియదని, కాబట్టి అవి ఏమీ చెయ్యలేదు అని, ఇకపై చేయడానికి తన వారసులు ఎవ్వరూ బ్రతికి లేరు అని కర్ణుడు బాధపడ్డాడు. ఆ పనులు పూర్తి చేసి రమ్మని ఇంద్రుడు కర్ణుడిని 15 రోజులు భూలోకానికి పంపిస్తాడు.